telugu ఖ్యాతిని పెంచేలా తన నటనతో దేశమంతా గుర్తింపు పొందిన స్టార్లు నటరత్న నందమూరి తారక రామారావు గారు, మెగాస్టార్ chiranjeevi గారు. అలాంటి వీళ్ళిద్దరూ ఒకే టైటిల్తో అంటే ఎన్టీఆర్ గారు నటించిన కొన్ని చిత్రాల టైటిల్స్తో chiranjeevi గారు వచ్చారు. మరి ఎవరి సినిమా పెద్ద విజయం సాధించిందో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఆరాధన మూవీ గురించి చెప్పుకుందాం. ఎన్టీఆర్ గారు మార్చి 12, 1976లో ఈ సినిమాతో రావడం జరిగింది. అయితే chiranjeevi గారు అదే టైటిల్తో 1987లో మార్చి 27 అంటే 11 ఏళ్ల తర్వాత వచ్చారు. ఎన్టీఆర్ ఆరాధన సినిమాలో వాణిశ్రీ హీరోయిన్ కాగా పేద కళాకారుడైన ఎన్టీఆర్ వాణిశ్రీ సహాయంతో తన కళను ఎలా బయటకు తెచ్చారు, అలాగే ఎన్టీఆర్ వాణిశ్రీ మధ్య ప్రేమలోని అవాంతరాలు కొనసాగుతూ ఆకట్టుకుంటాయి. జగ్గయ్య ప్రముఖ పాత్ర పోషించిన ఈ సినిమా ముఖ్యంగా రఫీ గారు ఆలపించిన నా మది నిన్ను పిలిచింది అనే పాట హైలైట్గా నిలిచింది. ఈ సినిమా దర్శకుడు వివి ప్రసాద్. అయితే chiranjeevi ఆరాధన విషయానికి వస్తే ప్రేమలో హీరో పడే కష్టాలు కొన్ని సీన్లు కంటతడి పట్టిస్తాయి. ముఖ్యంగా క్లైమాక్స్ సీన్లు. సుహాసిని ఇందులో హీరోయిన్ కాగా చదువురాని హీరో టీచర్గా వచ్చిన ఆమెను ప్రేమించడం, తర్వాత ఎలాంటి అవాంతరాలు వచ్చాయి అనే ఇతివృత్తంతో సినిమా కొనసాగుతుంది. సినిమాని ప్రేక్షకులు అంతగా ఓన్ చేసుకోలేదు. దాంతో సినిమా పరాజయం చూసింది. దీనికి డైరెక్టర్ భారతీ రాజా. ఇక మరో 3 సినిమాలు ఒకే టైటిల్తో రావడం జరిగింది. దాంట్లో ఒకటి తోడు దొంగలు. ఎన్టీఆర్ గుమ్మడి నటించిన తోడు దొంగలు మూవీ 1954 ఏప్రిల్ 15 రాగా, chiranjeevi నటించిన తోడు దొంగలు 1981 ఫిబ్రవరి 12 వచ్చింది. ఎన్టీఆర్ తోడు దొంగలకి కొత్త డైరెక్టర్ డి యోగానంద్ దర్శకత్వం వహించారు. రైస్ మిల్ ఓనర్స్ అయిన ఇద్దరు ఎలా తోడు దొంగలుగా మారి ఒక ఘోరాన్ని రూపుమాపేందుకు ఎలా ప్రయత్నించారనే కథతో సాగిన సినిమా సరైన విజయం సాధించలేదు. అయితే ఆ ఫెయిల్యూర్ని ఎన్టీఆర్ మీద తోశారు. ఎన్టీఆర్ సరిగ్గా నటించినందుకే ఫెయిల్ అయిందని సదరు నిర్మాత అభియోగం మోపడంతో దాదాపు 3 నెలల వరకు ఎన్టీఆర్ వద్దకు ఏ నిర్మాత రాలేదు. తర్వాత మిస్సమ్మ సినిమా వచ్చి అది సూపర్ హిట్ కావడంతో వరుసగా నిర్మాతలు క్యూ కట్టారు. ఇక chiranjeevi చేసిన తోడు దొంగలు సినిమాలో సూపర్ స్టార్ కృష్ణ గారు కూడా నటించారు. ఇద్దరు హీరోలు తోడు దొంగలుగా ఎలాంటి విన్యాసాలు చేశారనేది ఆకట్టుకుంటుంది. ఫైనల్గా ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద హిట్ అందుకోలేకపోయినా మంచి కలెక్షన్ల యావరేజ్గా నిలిచింది. దీనికి డైరెక్టర్ కె వాసు. ఇక నెక్స్ట్ మూవీ దేవాంతకుడు. ఎన్టీఆర్ 1960 జూలై 7న వస్తే chiranjeevi 1984 April 12న వచ్చారు. ఎన్టీఆర్ దేవాంతకుడు మూవీ కమర్షియల్గా మంచి విజయం సాధించింది. దీనికి డైరెక్టర్ సి పుల్లయ్య. ఈ సినిమాలో ఎన్టీఆర్ స్టేజ్ ఆర్టిస్ట్గా నటించిన తీరు, ఒక గొప్పింటి అమ్మాయి అయినటువంటి కృష్ణకుమారిని ప్రేమించడం, ఇలా ఆసక్తికరంగా సాగే కథ ఆకట్టుకుంటుంది. chiranjeevi నటించిన దేవాంతకుడు సినిమా కూడా కమర్షియల్గా సక్సెస్ చూసింది. ఈ సినిమా డైరెక్టర్ ఎస్ చంద్రశేఖర్. విజయశాంతి ఇందులో హీరోయిన్. బెట్టింగ్లంటే సరదా పడే కాలేజీ కుర్రోడిలా chiranjeevi నటన ఆకట్టుకుంటుంది. దేవాంతకుడు టైటిల్ ఎన్టీఆర్ chiranjeevi గారులకు సమానమైన విజయాన్ని ఇచ్చింది. ఇక చివరిగా చెప్పుకునే సినిమా ఇంటిగుట్టు. ఎన్టీఆర్ ఇంటిగుట్టు 1958 నవంబర్ 7న వస్తే, chiranjeevi Intiguttu 1984 September 14న వచ్చింది. ఎన్టీఆర్ మూవీకి డైరెక్టర్ వేదాంతం రాఘవయ్య, సావిత్రి ఇందులో హీరోయిన్. ఆస్తి కోసం తన బిడ్డని గొప్పింటి స్థానంలోనూ, గొప్పింటి వారి బిడ్డని తన బిడ్డ స్థానంలోనూ మార్చి ఇలా సూర్యకాంతం దంపతులు ఆడిన నాటకం ఎలా ముందుకు వెళ్తుందన్నది ఆసక్తికరంగా సాగుతుంది. ఈ మూవీ చక్కటి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ గా వచ్చింది. బాక్సాఫీస్ వద్ద మంచి విజయం సాధించింది. ఇక chiranjeevi Intiguttu ఇది కూడా ఆకట్టుకునే కథనంతోనే సాగుతుంది. ఆస్తి కోసం రావు గోపాలరావు చేసిన ఒక దుర్మార్గ పనికి ఈ మూవీకి chiranjeeviకి ఫిలింఫేర్ అవార్డు రావడం కూడా జరిగింది. ఈ సినిమాకి డైరెక్టర్ కె బాపయ్య. సినిమా యావరేజ్ గా ఆకట్టుకుంటుంది. ఇలా మొత్తంగా ఎన్టీఆర్ టైటిల్ తో chiranjeevi చేసిన సినిమాలు ఆ రేంజ్ హిట్లు కాకపోయినా పర్వాలేదనిపించుకున్నాయి. ఇంటిగుట్టు మాత్రం మంచి విజయం సాధించింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching Venkat Talks.